ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఐదు నాటి స్వర్గసీమ అనే సినిమా గురించి వీడియో చేస్తున్నాను. బిఎన్ రెడ్డి నిర్మించి దర్శకత్వం వహించినటువంటి ఈ సినిమాలో వి నాగయ్య, బి జయమ్మ, భానుమతి, కస్తూరి శివరావు ప్రధాన పాత్రలుగా నటించారు. ఈ చిత్రంతో ఘంటసాల నేపథ్య గాయకుడిగా, మార్కస్ బార్ట్లీ సినిమాటోగ్రాఫర్గా ఆరంగేట్రం చేశారు. అంచేత ఇది ప్రత్యేకమైన సినిమా. సంభాషణలు రాసింది సముద్రాల సీనియర్, సంగీతం అందించిన వారు వి నాగయ్య, ఓగిరాల రామచంద్రరావు. నిర్మాణ సంస్థ వాహిని స్టూడియోస్. జూన్ ఆరు పంతొమ్మిది వందల నలభై ఐదున విడుదలైన స్వర్గసీమ తెలుగు మాట్లాడే ప్రాంతాలలో, ప్రస్తుత తమిళనాడు, కేరళ మరియు కర్ణాటకలలో ఆ థియేటర్లలో రెండు వందల రోజులు విజయవంతంగా ప్రదర్శించబడింది. వివాహం తర్వాత నటనకు విరామం ఇచ్చిన భానుమతి ఆమె కెరీర్లో గణ గణనీయమైన పునరాగమాన్ని సూచిస్తుంది. వియత్నాంలో జరిగిన అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శించబడినటువంటి మొట్టమొదటి తెలుగు చిత్రాలలో స్వర్గసీమ ఒకటి. కథాంశం ఏమిటంటే, మూర్తి ఒక ప్రచురణకర్త, ఆయన భార్య కళ్యాణి తన గ్రామంలో ఒక వీధి నాటకం చూసి ప్రతిభావంతురాలైన సుబ్బలక్ష్మిని గమనించి ఆమె తండ్రికి ఆమెను నాటక రంగంలో కొనసాగించడానికి మద్రాసుకు తీసుకువెళ్ళమని సలహా ఇస్తుంది సుబ్బలక్ష్మి. సలహా ఇస్తుంది. సుబ్బలక్ష్మి మద్రాసుకు వెళ్తుంది. అక్కడ ఆమెకు ప్రధాన పాత్ర లభిస్తుంది. తన పేరు సుజాతగా మార్చుకుంటుంది. మూర్తి సుజాత పట్ల మోహం పెంచుకుంటాడు. దీని ఫలితంగా అతను తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తాడు. ఇంతలో కళ్యాణి చిన్న చిన్న దర్జీ పనులు చేసుకుంటూ తన పిల్లలను పోషించుకుంటూ ఉంటుంది. చివరికి మూర్తి తన తప్పును గ్రహించి తన కుటుంబం వద్దకు తిరిగి వస్తాడు. మూర్తిగా నాగయ్య, కళ్యాణిగా జయమ్మ, సుజాతగా భానుమతి నటించారు. మరి ఈ సినిమాలో ఈ చిత్రానికి సముద్రాల రాఘవాచార్య, బాలాంతరపు రజనీకాంతరావు సాహిత్యం రాశారు. నళినీకాంత్ అనే మారు మారు పేరుతో బాలాంతరపు రజనీకాంతరావు గారు రాశారు. భానుమతి హమ్ చేయటం ద్వారా ఈ చిత్రంలోని ఓహోహో పావురమా పాట పాడారు. ఈ పాట చిత్రానికి ఒక ముఖ్యమైన హైలైట్గా నిలిచింది. ఇంకా చలో చలో సైకిల్ జయమ్మ నాగయ్య పాడారు. గృహమే కదా స్వర్గసీమ జయమ్మ నాగయ్య పాడారు. బాలాంతరపు రజనీకాంతరావు గారు రాశారు. హాయి సఖీ హాయి సఖీ బ్రతుకే హాయి సఖీ నాగయ్య పాడారు. బాలాంతరపు రజనీకాంతరావు గారు రాశారు. జో అచ్యుతానంద జోజో ముకుంద అన్నమాచార్య రాసిన కీర్తన జయమ్మ పాడారు. మధురమైన వెన్నెలరయ్యి భానుమతి నాగయ్య పాడారు. మంచితనము నేడే భానుమతి పాడారు. ఓ నా రాజా ఘంటసాల భానుమతి పాడారు. ఓ